హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ శారీ కొద్దిగా చినిగిపోయిందండి, అందుకనేసి నేను కత్తెరతో త్రీ పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత మనము కుట్టించుకునే దానికి వీలు కాని బ్లౌజ్ పీసెస్ పక్కన పడేస్తూ ఉంటాం కదండి, అలాంటి ఒక కాటన్ బ్లౌజ్ పీస్ని తీసుకునేసి వన్ లేయర్గా మనము నీట్గా పరుచుకునేసి ఒక ప్లేట్ అనేది సర్కిల్ షేప్లో ఉండే ప్లేట్ అనేది తీసుకునేసి ఈ బ్లౌజ్ పీస్ పైన మనము పెట్టుకునేసి మార్కర్తో మనం మార్క్ చేసుకోవాలండి. ఇలాగా మనము సర్కిల్ షేప్లో డ్రా చేసుకునేసి కత్తెరతో నీట్గా కట్ చేసుకునేసి పక్కన పెట్టుకోవాలి. అలాగనే మనము వేస్ట్ క్లాత్లు అనేది ఇంట్లో చాలా వరకు ఉంటాయి కదండి, ఈ బ్లౌజ్ పీస్లోనే మనము క్లాత్ అనేది తీసుకోవచ్చు. కానీ నేను డబుల్ కలరు కుషన్ అనేది డబుల్ కలరు రౌండ్ కుషన్ నేను చేస్తున్నాను. ఇలాగా డబుల్ కలర్ రౌండ్ కుషన్కు మనము ఈ సర్కిల్ షేప్లో ఒక పీస్ అనేది మనం కట్ చేసుకున్నాము. మరొక వేస్ట్ క్లాత్ అనేది నేను తీసుకునేసి దాన్ని ఐదు సెంటీమీటర్లు మెజర్మెంట్ అనేది పెట్టుకునేసి మనం కత్తెరతో నీట్గా పొడవుగా కట్ చేసుకోవాలండి. మనము అలాగా మనము కట్ చేసుకోవాలి. టేప్ అనేది లేకపోతే మనము స్కేల్ అనేది తీసుకునేసి చిన్న స్కేల్ అనేది తీసుకునేసి త్రీ బై ఫోర్త్ లెంత్ కానీ లేదా చిన్న స్కేల్కు హాఫ్ లెంత్ అనేది మనం పెట్టుకునేసి మనము ఈ విధంగా పొడవుగా క్లాత్ను కట్ చేసుకోవాలండి. యాంకర్ థ్రెడ్ కానీ లేదా కాటన్ థ్రెడ్ కానీ తీసుకునేసి నీడిల్ తీసుకునేసి ముడి వేసుకునేసి మనము ఈ రెండు క్లాతులను మనము జాయింట్ చేసుకోవాలండి. ఒకవేళ మిషన్ ఉందనుకోండి, మిషన్తో అయినా కూడా జాయింట్ చేసుకోవచ్చు. ఐదు సెంటీమీటర్లు క్లాత్ అనేది కట్ చేసాం కదండి, ఈ సర్కిల్ షేప్లో కట్ చేసుకున్న క్లాత్కు మనము జాయింట్ చేసుకోవాలి. ఈ సర్కిల్ షేప్లో కట్ చేసుకున్న క్లాత్ను రివర్స్ చేసుకునేసి నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలాగా మనము జాయింట్ చేసుకోవాలి. ఇలాగా మనము ఐదు సెంటీమీటర్ల క్లాత్ను జాయింట్ చేసేటప్పుడు ఒక హాఫ్ సెంటీమీటర్ అనేది క్లాత్ అనేది కొద్దిగా మనము ఈ విధంగా మనము ఎక్కువగా అంటే ఎక్స్ట్రాగా మనం పెట్టుకోవాలండి. ఎందుకంటే అక్కడ జాయింట్ అనేది వస్తుంది కనుక ఈ విధంగా నేను యాంకర్ థ్రెడ్ అని తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకోవాలి. చుట్టూ ఈ విధంగా సర్కిల్ షేప్లో మనము ఈ క్లాత్ను మనం జాయింట్ చేసుకోవాలండి. ఇలాగా జాయింట్ చేసుకున్న తర్వాత మనము ఎక్స్ట్రాగా కట్ చేసుకున్నాం కదండి ఈ ఫైవ్ సెంటీమీటర్స్ క్లాత్ను, ఆ ఎక్స్ట్రాగా ఉండే క్లాత్ను మనము కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనము సర్కిల్ షేప్లో మీడియంగా రన్నింగ్ స్టిచ్ అనేది కుట్టుకోవాలి. ఒకవేళ మిషన్ ఉంటే మిషన్తో అయినా కుట్టుకోవచ్చు.
మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకునేసి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి సెర్చ్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఇలాగా నేను వీడియోలో చూపించిన విధంగా సర్కిల్ షేపు మొత్తానికి మనము ఫైవ్ సెంటీమీటర్స్ కట్ చేసుకున్న క్లాత్ను జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉండే క్లాత్ను మనం కట్ చేసుకునేసి ఫస్ట్లో మనం కుట్టేటప్పుడు కొద్దిగా క్లాత్ అనేది మనము వదులుకున్నాం కదండి, దానికి జాయింట్ చేసేసుకునేసి ఈ విధంగా మనం జాయింట్ అనేది చేసేసుకోవాలండి. ఇలాగా జాయింట్ అనేది రన్నింగ్ స్టిచ్ను మనం మీడియంగా కుట్టుకునేసి జాయింట్ చేసుకున్న తర్వాత క్లాత్ను మనము రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకున్న తర్వాత మనము శారీని త్రీ పీసెస్గా కట్ చేసుకున్నాం కదండి. త్రీ పీసెస్ను మనము ఈ రివర్స్ చేసుకున్న తర్వాత మనకు కవర్ లాగా పిల్లో కవర్ లాగా వచ్చింది కదండి, రౌండ్ పిల్లో కవరు. దీని లోపల మనం శారీని పెట్టేసుకునేసి కట్ చేసుకున్న శారీ పీసెస్ త్రీ పీసెస్ను పెట్టుకునేసి ఉల్లన్ అనేది మనము ఈ నీడిల్కు ఎక్కించుకునేసి ముడి వేసుకునేసి, ఉల్లనే కాదండి మనం యాంకర్ థ్రెడ్ అయినా కూడా ఈ విధంగా మనము నీడిల్కు తీసుకునేసి మనము ఈ క్లాత్కు ఈ విధంగా రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా కుట్టేసినా కూడా ఈజీగా ఒక ఫైవ్ మినిట్స్లో కుట్టేసుకోవచ్చండి. ఈ విధంగా నేను వీడియోలో చూపించే విధంగా మనం దూరం దూరంగా ఈ విధంగా రన్నింగ్ స్టిచ్ అనేది కుట్టుకుంటూ థ్రెడ్ అనేది దగ్గరకు లాక్కుంటూ రావాలండి. మనం స్టార్టింగ్లో కొద్దిగా థ్రెడ్ అనేది మనము థ్రెడ్ కానీ ఉల్లన్ కానీ కొద్దిగా మిగిల్చుకునేసి, అంటే కొద్దిగా వదులుకునేసి తర్వాత చుట్టూ కూడా మనం సర్కిల్ షేప్ అంతా కూడా రన్నింగ్ స్టిచ్ అనేది మనము దూరం దూరంగా కుట్టేసుకునేసి ఈ విధంగా నీడిల్తో కుట్టుకోవాలండి. నేను చూపిస్తున్నాను చూడండి వీడియోలో. ఈ విధంగా కుట్టుకుంటూ మనము థ్రెడ్ అనేది దగ్గరికి లాక్కుంటూ వస్తే మనకు రౌండ్ షేపు మనకు రౌండ్ షేపు పిల్లో అనేది మనకు రెడీ అయిపోతుంది. ఈ విధంగా సర్కిల్ షేప్లో అంతా కూడా మనము రన్నింగ్ స్టిచ్ అనేది కుట్టుకునేసి చివరిలో థ్రెడ్ అనేది కట్ చేసుకునేసి ఈ థ్రెడ్స్ను మనము ఒక చేత్తో గట్టిగా పట్టుకునేసి లాగినామంటే అక్కడ కుచ్చులాగా ఈ విధంగా రౌండ్ పిల్లో అనేది డబల్ కలర్ పిల్లో అనేది మనకు రెడీ అయిపోతుందండి. ఈజీగా ఒక ఫైవ్ మినిట్స్లో మనము రౌండ్ డబల్ కలర్ పిల్లో అని మనం రెడీ చేసుకోవచ్చు. ఓల్డ్ శారీస్ అనేది కొద్దిగా బాగుంటే వేరే వాళ్ళకి ఇవ్వచ్చు, కానీ మరీ కొద్దిగా చిరిగిపోయినా కలర్ పోయినా వాటిని ఇవ్వలేమండి. ఈ శారీ కొద్దిగా కలర్ పోయింది, చిరిగిపోయింది కాబట్టి ఎవరికి ఇవ్వలేము. ఇలాగా రీయూజ్ చేసుకోవచ్చని నా idea. Double colour round pillow అనేది మనకు సోఫాలో కానీ చైర్స్లో కానీ సోఫాలో కార్నర్లో కానీ మనం పెట్టుకోవచ్చండి. నా ఐడియా మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. చూడండి ఫైనల్ లుక్ ఇలా వస్తుంది. నేను సోఫాలో పెట్టి చూపిస్తున్నాను చూడండి. డబుల్ కలరు రౌండ్ పిల్లో అనేది ఇలాగా మనము యూజ్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.